ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతడు ధార్మిక విషయాల్లో, దైవ కార్యాల్లో చురుగ్గా పాల్గొనేవాడు. paramacharya వారి భక్తుడు. కొంతకాలానికి వ్యాపారంలో నష్టం రావటం, పరిస్థితులు అనుకూలించక కుటుంబం పస్తులు ఉండే స్థితికి దిగజారింది. ఈ పరిస్థితిని స్వామివారికి వివరించి తరుణోపాయం తెలపమని ప్రార్థించడానికి స్వామివారి వద్దకు వచ్చి నమస్కారం చేసి నిల్చున్నాడు. స్వామి, నేను చెప్పే విషయం వింటే మీకు కష్టంగా ఉంటుంది, చెప్పమంటే చెబుతాను. కన్నీళ్లతో ఇలా చెప్పాడు. పెరియవా, భోజనానికి కూడా జరగటం లేదు, దయతో తరుణోపాయాన్ని చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు స్వామివారు, మీ నాన్నగారి కాలంలో మీ ఊళ్ళో అందరూ కలిసి ఎంతో వైభవంగా రథోత్సవం జరిపేవారు. కొంతకాలానికి ఊరువారు సహకరించకపోవటం వల్ల మీ నాన్నగారు రథోత్సవాన్ని ఆపివేశారు. నీ ఈ స్థితికి అదే కారణం. నీ ఆర్థిక పరిస్థితి బాగాలేదన్నావు కాబట్టి ఏ గ్రామంలోనైనా రథోత్సవం జరుగుతుంటే వెళ్ళి దర్శనం చేసుకుని రథాన్ని లాగిరండి అని చెప్పారు. ఇలా కొంతకాలం చేసేసరికి ధనికుడి పరిస్థితి మెరుగైంది. అతడు చెడిపోయిన రథాన్ని బాగు చేయించి ఊరి వాళ్ళను సంప్రదించి తిరిగి రథోత్సవం చేయటం మొదలుపెట్టాడు. మన పూర్వీకులు చేసిన దైవ సంబంధమైన లేదా కుల సంబంధమైన క్రతువులు ఎన్నడూ ఆపరాదని, ఆపితే వాటి ఫలితాన్ని తర్వాత తరం వాళ్ళు అనుభవించవలసి వస్తుంది అని మహాస్వామి వారు ఎన్నో సందర్భాల్లో చెప్పేవారు. శ్రీమాత్రే నమః.